అండి, welcome to our channel Vijayakar Neelam అమ్మా శరణం. ఈరోజు సండే. సండే అంటే నాన్ వెజ్ కంపల్సరీ. నేనైతే ఈ సండేకి టేస్టీ టేస్టీగా నా స్టైల్లో Fish curry ఎలా వండానో ఒకసారి చూసేయండి. నేను ఈరోజు వండిన ఈ చేప పేరు బొచ్చ చేప. మార్కెట్ నుంచి తెచ్చాక చేపల్ని ఒకటికి రెండు సార్లు ఇలా ఉప్పేసి శుభ్రంగా కడుక్కోవాలి. చిన్నప్పుడు మా అమ్మ చెప్పేది, చేపల్ని ఎంత శుభ్రంగా కడిగితే అంత టేస్ట్ వచ్చుద్ది అని చెప్పి. నేనైతే ఈ చేపలకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. చింతపండుని నీళ్ళల్లో నానబెట్టి పక్కకు పెట్టుకొని, చేపల కూరని రెట్టింపు టేస్ట్ తీసుకురావాలంటే ఈ జీలకర్రని మెంతులని ఫ్రెష్గా ఇలా వేయించుకొని పొడి చేసుకోవాలి. ఫస్ట్ మెంతుల్ని కాసేపు ఎర్రగా వేయించుకున్న తర్వాత జీలకర్రని యాడ్ చేయాలి, లేకపోతే జీలకర్ర మాడిపోతుంది. ముఖ్యంగా చెప్పుకోదగ్గ రెండవ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఉల్లిపాయ. ఈ ఉల్లిగడ్డని ఇలా గ్యాస్ మీద బాగా నల్లగా కాల్చుకోవాలి. ఇలా మా ఇంట్లో ఉన్న ఒక పొడవాటి స్పూన్తో కాల్చామనుకోండి, మన చేతికి కూడా హీట్ రాకోకుండా ఉంటుంది. ఇలా కాల్చిన ఉల్లిగడ్డ వేయడం వల్ల కూర చాలా చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ కాల్చిన ఉల్లిగడ్డని ఇలా పక్కకు పెట్టుకొని పై పొరంతా తీసివేయాలి. నల్లగా మాడిన పొరంతా తీసివేసి ఇట్లా శుభ్రంగా కడిగి ముక్కలు కోసి పక్కకు పెట్టుకోవాలి. ముందుగా వేయించుకున్న జీలకర్ర మెంతులు ఉన్నాయి కదా, వాటిని పొడి చేసి ఆ పొడిని పక్కకు పెట్టుకోవాలి. అదే జారులో ఈ ఉల్లిపాయను వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. శుభ్రంగా కడుక్కున్న చేప ముక్కలకి పసుపు, అల్లం, కారం, ఆయిలు, మనం మిక్సీలో పేస్ట్ చేసుకున్న ఉల్లిగడ్డ మిశ్రమము అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక 5 to 10 minutes పక్కకు పెట్టుకుంటే ముక్కకి మంచిగా కారం అంతా పట్టుతుంది. కొద్దిమంది అయితే పెరుగు కూడా కలుపుతారు, నేనైతే కలపనండి. చేపల కూర వండడానికి వెడల్పాటి ఒక కళాయి పెట్టుకోవాలి. ఈ కళాయిలో ముందుగా ఆయిల్ పోసుకొని హీట్ అయ్యాక జీలకర్ర, ఉల్లిపాయ, పసుపు, అల్లం వేసి బాగా వేయించుకోవాలి. ఇక తర్వాత ముందుగానే మనం ముక్కలకి అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కలన్నిటిని ఇలా ఒక్కొక్కటిగా కళాయిలో పెట్టుకోవాలి. అన్ని చేప ముక్కల్ని కూడా ఇలా పెట్టేసి ఒకసారి మూత పెట్టి తర్వాత చిన్నగా ఒక్కొక్క ముక్కని తిప్పేయాలి. తర్వాత మనం ముందుగానే చింతపండు రసం తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసమును కూడా చేప ముక్కలలో వేసి తగినంత కల్లు ఉప్పు వేయాలి. చేపల కూరకి ఎప్పుడైనా కల్లు ఉప్పే వేయాలి. కాసేపు మూత పెట్టి తర్వాత ఇలా తీసాను. కూర అయితే ఉడికిపోయింది. ఇంకా మనం తయారు చేసుకున్న జీలకర్ర మెంతుల పొడి మసాలా వేశాను. నేనైతే చేపల కూరలో కరివేపాకు, పుదీనా అలాంటివి ఏమీ వేయనండి. ఓన్లీ కొత్తిమీర మాత్రం కొంచెం వేస్తాను. ఇదిగోండి, గుమగుమలాడే చేపల కూర రెడీ.
ఇలా వండటం వల్ల పీసు కూడా చెదర కాకోకుండా నీట్గా వస్తుంది. కొంచెం సూప్ ఉంది కదా, ఆ సూప్ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించి ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. ఈ సండే నేను చేసిన ఈ చేపల కూర మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? మీరైతే ఇంకా ఎలా చేస్తారు, ఇంకేమేమి Ingrediants వేస్తారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ సండే మీ ఇంట్లో ఏం వెరైటీ నాన్ వెజ్ స్పెషల్ చేశారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేను చేసిన ఈ చేపల కూర నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.